కొరకు నేను కనిపెట్టి ఉందును.
చాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మళ్ళీ చదువునానా?
అయినను
అందరూ చెప్పండి, అయినను
యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను.
యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను.
రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును.
రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును. దేవుడి ఈ మాటలు మన కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుని ప్రేమ కలిగి ఆలోచించుకోండి. అధ్యాయము 7వ వచనంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూస్తాను.
యెహోవా కొరకు నేను ఎదురు రక్షణకర్తయగు నా దేవుని కొరకు
రక్షణకర్త, రక్షణకర్త, ఈ రక్షణకర్త అయినటువంటి నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుని ఉంటాను అనేటువంటి మాట దేవుడు అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు.
కనిపెట్టి ఉందును.
ఇక నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు అని ఒక గొప్ప ధైర్యంతో ఈ మాట మాట్లాడుతున్నాడు. అక్కడ 8వ వచనం దగ్గరికి వచ్చేసరికి కూడా అక్కడ అంటాడు, నా శత్రువా నా మీద అతిశయించవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేస్తాను,
నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా ఉండును.
నేను అంధకారంలో కూర్చున్నా యెహోవా నాకు అక్కడ వెలుగుగా ఉంటాడు అని ఆ మాటలు ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు దేవుని బిడ్డ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒక మాట ప్రభాని స్తోత్రం, మాతో మాట్లాడు ప్రభాని స్తోత్రం. యేసు నామమును స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, రక్షణకర్త ఎవరు? రక్షణకర్త మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసు ప్రభు ఆనాడు ఉన్నాడు, ఈనాడు ఉన్నాడు, ఎప్పుడైనా ఉంటాడు. ఆయన నిన్న నేడు నీ ఏకరీతిగా ఉండే దేవుడు. ఆయన ఉన్నవాడు అంతే. ఎప్పుడు నుంచి ఉన్నవాడు, ఎప్పుడు దాకా ఉండేవాడు అనే సంగతి లేదు ఆయనకి. ఆయనకు డేట్లు ఎవరు ఫిక్స్ చేయలేదు, ఆయన ఎవరు సృష్టించలేదు. ఆయన ఉన్నవాడు, స్వయంభవుడు. అంటే ఆయన కై ఆయనే ఉన్నవాడు అంతే. ఆయన సృష్టించింది ఎవరు లేరు. ఆ మహాదేవుడు ఆయన అల్ఫా ఓమేగా అయి ఉన్నాడు. ఆయన కర్త. కర్త అనగా తమిళ భాషలో దేవుడు అని అర్థం. వాళ్ళు ప్రార్థన చేసేటప్పుడు కూడా కర్తావే అని మాట్లాడతారు. ప్రార్థన కర్తావే అని అంటే కర్త, దేవా, దేవుడా అని చెప్పి అని అర్థం అన్నాడు. తమిళ్లో కానీ అటు వాళ్ళు కన్నడ లాంగ్వేజెస్లో వాళ్ళు కర్తావే అని ప్రార్థన చేస్తూ ఉంటారు. కర్ణాటకలో కూడా కర్తావే అని మాట్లాడుతారు. కనుక కర్త ఆయనే. కర్త, కర్మ, క్రియ మొత్తం ఏదన్నా ఒకవేళ ఈ లోకంలో ఉన్నటువంటి భాషలో ఏదన్నా ఉంటే ఆయనే సమస్తము. ఆ సమస్తమైనటువంటి మహాదేవుని మనం కలిగి ఉన్నాం. ఎంత గొప్ప మహాదేవుడు, ఆయనకి ఎంత శక్తి ఉన్నది. ఆయన కర్త, రక్షణకర్త, రక్షణ అయి ఉన్నాడు, రక్షించువాడు, రక్షించగలిగినటువంటి దేవుడు, రక్షించిన దేవుడు. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ తిమోతి గ్రంథంలో ఒకసారి మనం ఒక మాట జ్ఞాపకం చేస్తాను, దయచేసి చూడండి. తిమోతి మొదటి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం చదవండి. ఇక చదువుకోవడమే, చదువుకోవడం తప్ప మనకి ఇప్పుడు దేవుని యొక్క సన్నిధిలో సమయమే లేదు.
పాపులను రక్షించుటకు,
ఈ టాపిక్ మొత్తం మనం చదువుకోకపోతే ఇన్కంప్లీట్ అయిపోయింది, అర్థం కాదు. ఓకే, పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకంలోనికి వచ్చినని
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నది,
అనే వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది అని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు భక్తుడైనటువంటి పౌలు ద్వారా.
యోగ్యమైనదినై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను.
ఈ రక్షించబడినటువంటి వారిలో, ఆయన వచ్చిన రక్షించినటువంటి వారిలో నేను ప్రధానుడు, నేను మాట్లాడుతూ ఉన్నాడు. పౌలుకి ఇచ్చినటువంటి గొప్ప శక్తి. దేవుని బిడ్డలారా, యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం చూసినట్లయితే ఆ మహాదేవునికి ఉన్నటువంటి శక్తి సంగతి అక్కడ రాయబడి ఉన్నది. దయచేసి చదవండి.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము
ఆయన ఏ విధంగా వెలుగులో ఉన్నాడో
మనమును వెలుగులో నడిచిన యెడల
మనము గనక అదే వెలుగులో గనక నడవగలిగితే, ఏ వెలుగు?
మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
దేవుని వెలుగు, జీవము, యేసు ప్రభులో నడవటం, యేసు ప్రభు వాక్యములో నడవటం, వాక్యముతో నడవటం, అది కనుక చేస్తే
మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
ఆ వెలుగుతో సహవాసం కలిగినటువంటి వాళ్ళముగా ఉంటాం.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము
ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
పాపముల నుండి పవిత్రములుగా చేసేదానికి ఏమి లేదు ప్రపంచంలో, ఎక్కడ ఏ ఆధారం లేదు. కేవలం క్రీస్తు రక్తము మాత్రమే పాపములను క్షమించేదని ప్రభు మనకు అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన వచ్చి మన కొరకు చిందించిన రక్తం ద్వారానే తప్ప there is no chance to ఇక ఏ విధమైనటువంటి ఆ పాపాలు క్లీనింగ్ అనమాట. ఇక ఏ విధంగా ఆ పాపాలు తుడిచివేయబడేదానికి అవకాశం లేదు. ప్రకటన గ్రంథం దగ్గరికి వెళ్ళిపోదాం మనం. 1వ అధ్యాయంలో 6వ వచనం 7వ వచనం రెండు చదువుకుందాం. ఏం చేస్తున్నారు అక్కడ వాళ్ళు? క్రీస్తు
తన రక్తము వలన మన పాపముల నుండి
తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వారికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక.
మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్.
ఆమేన్. మనలను విడిపించినటువంటి వానికి యుగాయుగములు ప్రభావ మహిమలు కలుగును గాక అని ప్రభు మాటలు మన జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన సృష్టికర్త అనే సంగతి కూడా దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రసంగి గ్రంథంలో 12వ అధ్యాయం 1-2 వచనాలు చూడండి దయచేసి. సృష్టికర్త అనేటువంటి మాట మనకు అక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. 12వ అధ్యాయం, దుర్దినములు రాకముందే
దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములను చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
సృష్టికర్త, కర్త, సృష్టికర్త, సృష్టిని చేసింది దేవుడు అనేటువంటి మాట అక్కడ ఉన్నారు. కర్త అనగా ఇందాక దేవుడు అని చెప్పాను కదా. కర్త అంటేనే దేవుడు, అంతే అనుమానం లేదు. కర్త అనేటువంటి మాట ప్రపంచంలో దేనికి ఎవరికి ఆపాదించబడడానికి వీలే లేదు. కర్త ఆయనే అంతే. ఆ కర్త సృష్టికర్త, పాప విమోచకుడు, శాపముల నుంచి విమోచించువాడు, బాగు చేసేవాడు, స్వస్థపరిచేవాడు, అంతా కొన్ని లక్షల కొన్ని లక్షల లక్షణములు కలిగినటువంటి వాడు కర్త. ఆ కర్త మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని ప్రభు దీని యొక్క ఉద్దేశమై ఉన్నది ప్రియులారా. కొలస్సీ పత్రికలు 1వ అధ్యాయం 14, 15 వచనాలు చదువుకుందాం. కూర్చోండి, కాము కూర్చోండి, ఇంకేం తీయొద్దు. నువ్వు అక్కడ పోతే ఈ కూడా వస్తారు, కూర్చోండి. అటు బాని పక్కన పిల్లల్ని.
ఆ కుమారుని యందు మనకు విమోచనము.
ఏమన్నా సబ్బు ఉందా? సబ్బు లేదు కదా, ఉన్నది. చదువునాను.
ఆ కుమారుని యందు మనకు విమోచనము.
ఆ కుమారుడు ఎవరు కుమారుడు? మనకందరికి కుమారుడు వచ్చాడు. కుమారుడు అంటే అర్థమైంది అసలు? కుమారుడు అనేటువంటి పదాన్ని రెండు భాగాలు కనుక చేస్తే కు ప్లస్ మారుడు అనేటువంటి మాట వస్తుంది. ఈ కుమారుడు, కు అంటే చెడ్డది అని అర్థం, మారుడు అంటే తీసివేయవాడు, చంపేసేసేవాడు. దేనిని చంపేవాడు? మనుషుల్ని చంపేవాడా?
చెడ్డదాని.
చెడ్డదానిని చంపేసేటువంటి వాడు కుమారుడు. ఎవరు కుమారుడు? దేవుని కుమారుడు, మనుష్య కుమారుడు, మనుషులందరికీ కుమారుడే. ఇంకంతకంటే గొప్ప కుమారుడు ప్రపంచంలో ఇలా మేము మా నాయనకి 5 కొడుకులు, 3 ఆడపిల్లలు బతికింది. అంతకుముందు ఇంకా ఒక కొడుకు ఒక కూతురు కూడా, మొత్తం 10 మంది. చెడ్డదారిని చంపేవాడు అధికారం ఉందా మాకు? మా తాతగారికి మా నాన్నగారు ఒక్కడే కొడుకు, చెడ్డదారిని చంపేయగలిగాడు. దేవుని బిడ్డలారా, మనుషులు సృష్టికర్త సృష్టించిన సృష్టియమే తప్ప నిర్మాణం చేయబడినటువంటి ఒక మనుషులు ఆయన ఒక ఆత్మ పెట్టి ఒక శరీరం ఇచ్చి ఏదేదో దేవుడు వేరు, మానవులు వేరు. ఒక్క చదవండి, ఇక్కడ ఏమో టైం అయిపోతుంది.
ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది.
దేవుని ఆ కుమారుని యందు మనకు విమోచన అనగా పాప క్షమాపణ కలుగుతుంది ఆ కుమారుడు ద్వారానే అని ప్రభు ఒక మనకి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. యెషయా గ్రంథంలో 9వ అధ్యాయం 6వ వచనం చదువుకుంటా ఉంటాం మన క్రిస్మస్ పండుగ అప్పుడల్లా. దయచేసి ఇప్పుడు కూడా చదువుకుందాం, క్రిస్మస్ పండుగకే కాదు. 9:6 చదువునాను.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును.
ఏలయనగా మనకు శిశువు పుట్టాడు, మన కుమారుడు అనుగ్రహించబడ్డాడు, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు అధిపతి అని ఆయన కర్త, సమాధానకర్త, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, ఆశ్చర్యకర్త, అన్ని కర్తే ఆయన దేవుడే.
ఆశ్చర్యకరుడు.
కుమారుడు, ఆ కుమారుడే. హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన గ్రంథం 29వ కీర్తన 11వ వచనం చూద్దాం. దయచేసి చూడండి దేవుని బిడ్డ, 29వ కీర్తన 11వ వచనము చదువుకుందాం. కీర్తన 29:11.
యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును.
యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహిస్తాడు,
యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును.
సమాధానం కలుగు చేసి వారిని ఆశీర్వదిస్తాడు. అది మన విశ్వాసం దేవుని బిడ్డ. యెహోవా దేవునికి అంత శక్తి ఉన్నది. సమాధానము ఎక్కడైనా కొనగలిగినటువంటిదా? ఎవరిస్తారు సమాధానం? భూలోకంలో ఏ మానవుడు ఇవ్వలేడు మనకు సమాధానాన్ని. ఏ గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వలేరు, ఏ పోలీసు వాళ్ళు ఇవ్వలేరు, లేకపోతే ఏ కోర్టు వాళ్ళు ఇవ్వలేరు మనకు సమాధానాన్ని, ఏ పెద్ద మనుషులు మనకి ఇవ్వలేరు. సమాధానాన్ని ఇవ్వగలిగినటువంటిది ఎవరయ్యానంటే ఒక్క మన ప్రభు అయిన యేసు క్రీస్తు తప్ప ఇక ప్రపంచంలో ఇంకెవరు లేరు. ఆయనే యెహోవా దేవుడు, ఆయనే పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడు. దేవుని బిడ్డలారా, ఆ సమాధానకర్తకి ఎన్ని అధికారాలు ఉన్నాయో చూడండి. సమాధానకర్త, ఆలోచనకర్త అనేటువంటి మాటలు దేవుడు మనకు అక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కొరింథీ మొదటి పత్రికలో 14వ అధ్యాయము 32, 33 వచనాలు చదువుకుందాం. కొరింథీ మొదటి పత్రిక 14వ అధ్యాయము 32, 33 వచనాలు చదవండి. టక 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 చదివేయండి.
మరియు ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనంలో ఉన్నవి. అలాగే పరిశుద్ధ సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్త గాని అల్లరికి కర్త కాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
సమాధానకే కర్త ఆయన, సమాధానకర్త, అల్లరికి కర్త కాడు ఆయన. అల్లరి చేస్తున్నారు, అల్లరి అల్లరి చేసి ఏదో మా దేవుడు అది నేను కేకలు వేస్తా ఉన్నారు. కానీ దేవుడు ఎవరో కొద్ది రోజుల్లో తేలిపోద్ది దేవుని బిడ్డ. కొన్ని నెలలలోనే ఆయన రాకడ ప్రత్యక్షమైనప్పుడు కోటాను కోట్ల మంది ప్రజలు, భూ ప్రజలందరూ, అన్ని దేశాల వారు ఒక్కరోజే మధ్యాకాశంలో దేవునిని చూడబోతున్నారు. ఆయన కర్తను చూడబోతున్నారు, దేవాది దేవునిని చూడబోతున్నారు అనే సంగతి ప్రభు అక్కడ మనకి జ్ఞాపకం చేస్తున్నారు. దేవుని 33 వచనం చదివామమ్మా అక్కడ? ఓకే.
అవును.
ఇప్పుడు మనం యిర్మీయా గ్రంథం దగ్గరికి వచ్చేసేద్దాం. 32వ అధ్యాయం 19 వచనం, 32వ అధ్యాయము యిర్మీయా గ్రంథంలో 17వ వచనము, 19, 18 వచనం, 19 వచనం, 3 వచనాలు చదవండి.
యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతి యెహోవా
యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతి యెహోవా.
అని పేరు వహించువాడా,
సైన్యం అంటే ఏంటి? కేవలం పరలోకంలో ఉన్నటువంటి దేవదూతలు మహా సమూహము ఉన్నటువంటి ఆ ఒక్క సైన్యమేనా? దేవదూతలేనా ఆయన సైన్యము? ఈ లోకంలో ఉన్న పురుగులు కూడా ఆయన సైన్యమే. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ ఆయన సైన్యమే, పరిశుద్ధులందరూ ఆయన సైన్యమే. ఈ లోకంలో ఉన్నటువంటి జంతువులన్నీ ఆయన సైన్యమే.
ఆకాశములు నక్షత్రాలు ఆయన సైన్యమే. ఆయన సైన్యం కానిది ఏది లేదు. సూక్ష్మాంగ జీవులు కూడా ఆయన సైన్యమే. ఈ మాటలు కావాలంటే బైబిల్లో చాలా స్థలాల్లో రాయబడి ఉన్నాయి, కానీ ఇప్పుడు అన్ని ఆయన సైన్యం అంటే ఏంటి అని చెప్పడానికి ఇప్పుడు సమయం లేదు. తన సైన్యము మిడతలు కూడా ఆయన సైన్యమే. హల్లెలూయా.
హల్లెలూయా.
కొన్ని కోట్ల మిడతలు, లక్షల మిడతలు ఆయన సైన్యమే. సైన్యములకు అధిపతి అయినటువంటి మహాదేవుడు ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని ప్రభు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. చదవండి నన్ను, ఇప్పుడు చదవండి, ఇప్పుడు అర్థమైంది.
యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతి యెహోవా అని పేరు వహించువాడా, శూరుడా,
యెహోవా మా ప్రభువా, సైన్యములకు అధిపతి యెహోవా దేవుడా అని పేరు వహించువాడా, ఆయనకే తగు ఆ పేరు, ఇంకెవరికి లేదు. సూర్యుడు ఆయనే, మహాదేవుడు ఆయనే.
మహాదేవ, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి.
నీ అధిక బలము చేత, చాచిన బాహువు చేత భూమి ఆకాశములను సృజించావు.
నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు.
నీకు అసాధ్యమైనది ఏమి లేదు ప్రభా.
నీవు వేవేల మందికి కృప చూపుచు
నువ్వు వేల వేల మందికి కృప చూపుతూ,
తండ్రుల దోషమును వారి తరువాత వారి పిల్లల ఒడిలో వేయువాడవు.
ఇంకా
ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు.
ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు దేవుడా.
క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడవు. వారి ప్రవర్తన బట్టి వారి క్రియాఫలమును బట్టి అందరికీ ప్రతిఫలం ఇచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కనులారా చూచుచున్నావు.
హల్లెలూయా, స్తోత్రం. సామెతల గ్రంథంలో 13వ వచనం అధ్యాయంలో 22వ వచనం చదువుకుందాం దేవుని బిడ్డలారా. సామెతల గ్రంథంలో 13వ అధ్యాయం 22వ వచనం చదవండి దయచేసి త్వర త్వరగా.
మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయును.
ఎవడైతే మంచివాడుగా ఉంటాడో వాడు ఏం చేస్తాడట?
తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయును.
వారి పిల్లలకి ఆస్తిని సంపాదించి పెడతాడు. వాళ్ళ పిల్లలను ఆస్తికి కర్తలుగా చేసి వదిలిపెడతాడు. మంచివాడైతే ఆ పని చేస్తాడు. వాడు కనుక మంచివాడు కాకలేదు. మంచివాడు అని అనేటువంటి ఎవరైనా మంచివాళ్ళు అంటే ప్రభువును కలిగినటువంటి వాళ్ళే మంచివాళ్ళు. ఏది మంచిదో ఆ మంచి అయింది. మంచి అంటే ఏంది అని అంటే యేసు ప్రభువే. యేసు ప్రభు బిడ్డలే మంచివాళ్ళు. భూమి మీద ఆయన భక్తులే శ్రేష్ఠులని బైబిల్ గ్రంథం చెప్తూ ఉంది. ఈ మహాదేవుని మనం కలిగి ఉన్నాం కనుక ఆస్తిని సంపాదించగలుగుతాం. మనం ఆస్తి మన పిల్లల పిల్లలకి అప్పగించి ఏం ఆస్తి? కొన్నిసార్లు ఏమి ఆస్తి సంపాదించలేకపోయినప్పటికీ కూడా మా నాన్నగారు బైబిల్ కాలేజీలో నేను చదివేటప్పుడు 500 సంవత్సరానికి 500 కట్టాలి బైబిల్ కాలేజీలో. అవి కట్టడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు కదా నాన్న, ఎట్లా మరి చెప్పినట్టయ్యా, నా దగ్గర ఏమి లేవు, నేను నీకేమి పంపించలేను, ఎట్లా చదువుకుంటావో నాకు తెలియదు. నైట్ పూట ఎక్కడన్నా కూలి చేసి డబ్బు సంపాదించుకుని చదవమని ఆయన అనలేదు. కానీ నేను నాకు కలిగినదే నీకు ఇచ్చాను. నాకేంది కలిగిందంటే యేసయ్యను నీకు ఇచ్చాను. నిన్ను యేసు ప్రభు బిడ్డగా తయారు చేయగలిగాను. ఒకటే నేను నీకు ఇచ్చాను ఆస్తి. మా మామయ్యకి రాశాను నేను, నాన్నగారు నా దగ్గర ఏమి లేదు నాయన, ఏమనుకోవద్దు అని చెప్పి ఆయన లెటర్ రాశాను. ఇప్పుడు మొత్తం లెటర్లే, ఫోన్ లెటర్సే. మా నాన్నగారు రాసిన లెటర్ కూడా ఉంది, ఆయన రాసిన లెటర్ కూడా ఇప్పుడు కూడా దాచిపెట్టాను. ఎందుకంటే లెటర్లే సాక్ష్యం మనకి. ఆ 500 ఎట్లా తీరిపోయినా వాటంతట అయ్యే 3 సంవత్సరాలు 3 5 15 1500 దేవుడే తీర్చేసాడు. అయిపోయింది, బైబిల్ ట్రైనింగ్ అయిపోయింది. 3 సంవత్సరాలు సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాను. శభాష్ అనిపించుకున్నా ఎక్కడ పోయినా కానీ 40 సంవత్సరాల నుంచి దేవుని దయ వల్ల హల్లెలూయా, బ్రహ్మాండమైనటువంటి సేవ దేవుడు నాకు ఇచ్చిన సేవ. ఏ విధమైనటువంటి ఇబ్బందులు కూడా నేను ఇబ్బందులు వైపు చూడకుండా సాగిపోతా ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ మనకిచ్చినటువంటి ఆస్తి ఏంది అంటే ఆయనను కలిగి ఉన్నాం. అదే మహదైశ్వర్యం. ఆ రాత్రి ఎక్కడ నిన్న వాక్యం అదే అనుకుంటా, ఐశ్వర్యము అమ్మా, మహదైశ్వర్యము, ఆ మహిమైశ్వర్యము, ఆ మహిమను గురించి నేను జ్ఞాపకం చేసుకున్నాను.
మహిమైశ్వర్యం.
నేను మహిమను గురించి దేవుడు మనకు జ్ఞాపకం చేశాడు. అదే ఐశ్వర్యం మనకి, అదే ఆస్తి. ఆస్తికి కర్తలు నీతిమంతుడు ఏం చేస్తాడు? ఆస్తికి కర్తలుగా వాడు కొడుకులు కూతురు ఆస్తిని ఇచ్చేసి వెళ్ళిపోతున్నాడు. అదే మన గొప్ప ఆస్తి. సరే, దేవుని స్తోత్రం. ఈ ఆస్తి విషయంలో చాలా విషయాలు మాట్లాడటానికి టైం లేదు, కానీ ఇప్పుడు ఒక యెషయా గ్రంథం 49వ అధ్యాయంలో 4వ వచనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 4వ వచనం.
అయినను వ్యర్థముగా నేను కష్టపడి తిని ఫలమేమీ లేకుండా నా బలమును వృధాగా వ్యయపరచున్నాననుకొంటిని.
అయినా నేను వ్యర్థముగా కష్టపడితిని అనుకున్నాను,
నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని యొద్దయే ఉన్నది.
నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానం నా దేవుని దగ్గరే ఉంది.
యెహోవా దృష్టికి నేను ఘనుడనైతిని, నా దేవుడు నాకు బలమాయెను.
నేను మొన్న ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. నేను చెప్పాను కదా ఇందాక బిగినింగ్లోనే ప్రార్థన చేసేటప్పుడే నేను ప్రార్థన చేసుకున్న ఏ ప్రార్థన అయితే చేశాను దానికి సమాధానం వెంటనే ఆదివారం నాడే నాకు అనుగ్రహించాడు. ప్రభు మాట్లాడాడు నాతో, ప్రభా ఇంత భయంకరమైన అన్యాయం చేయబడ్డానేంటి నేను, ఇంత ద్రోహమా నాకు జరగాల్సింది, నేను నీతిమంతుడే, నేనేం చెప్పడం లే, ద్రోహము చేయబడ్డాను, అన్యాయము చేయబడ్డాను, ఏంటి ప్రభా దీనికి పరిస్థితి అని ప్రార్థన చేసి, ప్రభా నీకే స్తుతి ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తున్నాను, కడ వరకు నీకు బిడ్డగానే ఉండి ఉంటాను, చచ్చిందాక యేసయ్యా నీకు స్తోత్రం చెప్పి చేస్తాను అని ప్రార్థన చేసుకున్న రాత్రి ప్రభు మాట్లాడుతున్నాడు, నీకు నేను న్యాయం చేస్తాను కుమారుడు, నీ కన్నీళ్ళు విడవను, గుండెలు బాదుకునేటువంటి, గుండెలు కదిలిపోయేటువంటి దుఃఖము నేను నిన్ను కన్నులారా చూచాను, నీవు కార్చిన కన్నీళ్ళు నా పాదాలు నేను తడిచిపోతా ఉన్నాయి, భయపడనవసరం లేదు. కీర్తన గ్రంథం 50వ కీర్తనలో ఒక మంచి మాట దావీదు భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాటను నేను మీకు జ్ఞాపకం చేయాలని చూస్తున్నాను. న్యాయం చేసేది యేసయ్య న్యాయకర్త. లోకంలో ఏ మనుషుడు వలన న్యాయం కలగదు. అనుకుంటున్నాము మనం కోర్టుకు పోతే న్యాయం దొరుకుద్ది, పోలీస్ స్టేషన్కి పోతే న్యాయం దొరుకుద్ది, లేకపోతే పెద్ద మనుషులు కూర్చోబెడితే న్యాయం దొరుకుద్ది. 20 లీటర్ల టిన్నులు 2 చేసుకొచ్చి కళ్ళు నింపుకొచ్చి ఆడబెట్టి పెద్ద మనిషి చెట్టు కింద కూర్చొని 50 మంది నటు 50 మంది ఇటు కూర్చోబెట్టి ఉంచుకోవటం తాగటం, ఉంచుకోవటం తాగటం. ఈ లోపల మేక మాంసం ఉడుకుతానే ఉంటుంది, తింటా ఉంటారు. ఎవరు డబ్బులతో వారి తట్టు మాట్లాడుతున్నారు ఈ సంఘ పెద్దలు, పెద్దలు కూడా, ఊరి పెద్దలు డబ్బులు కమ్ముడు పోతున్నారు. సంఘ పెద్దలు, ఊరి పెద్దలు, కుల పెద్దలు అనకూడదు ఫలానా కులం అని. అమ్మ కుల పెద్దలు ఉంటారా ఊర్లో? ఇది పరిస్థితి. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా. మంచి దేవుడు మన దేవుడు, న్యాయం చేసే దేవుడు. ఆయన వైపు చూద్దాం. అన్యాయం జరుగుతున్నా పర్వాలేదు, అన్యాయం చేయబడి చేతులు కట్టుకొని నిలబడదాం, పర్వాలేదు. యేసయ్య అన్యాయపు తీర్పు నుండి గొలుసులతో లాక్కుపోతా ఉంటే చూస్తా ఉన్నాడు ఆయన. ఆయన నోరు తెరవలేదు. అక్కడ ఎవరైనా ఉన్నారు పిల్లలు? ఒక్కడే ఉన్నాడు. తెలియని కూడా ఉన్నాడు అక్కడ. రెండో పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం చదువుకుందాం. తెస్సలోనికీయులకు రాసినటువంటి రెండో పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం చూడండి దయచేసి.
దేవుని కొరకు మీరు శ్రమ పడుచున్నారో,
దేవుని కొరకు మీరు
దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో
దేనికోసం మీరు శ్రమ పడుతున్నారో,
ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడి నిమిత్తము మీరిట్లు ఒప్పుకొనుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన ఉన్నది.
హల్లెలూయా. దేవుని న్యాయమైనటువంటి తీర్పు ఎప్పుడు దొరుకుద్ది మనకనంటే మనం దేవుని కొరకు శ్రమ పడతా ఉంటాం. అందుకోసమే దానికోసం మనం శ్రమ పడుతున్నాం. కనుకనే దేవుడు గుర్తించి మనకు న్యాయం చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇందాక మనం మీకా గ్రంథం చదువుకున్నాం కదా, 7వ అధ్యాయం 7వ వచనంలో. ఇప్పుడు 6వ వచనం చదవండి. మీకా గ్రంథంలో 6వ అధ్యాయం, దయచేసి 6వ అధ్యాయం 8వ వచనం చదువుకుందాం. మీకా గ్రంథం. ఓకే చదవండి.
మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియబడు.
మనుషుడా, ఏది ఉత్తమం అది నీకు తెలియజేయబడిపోయింది ముందే.
న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు.
న్యాయముగా నడుచుకునుట, కనికరాన్ని ప్రేమించాలి, దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇదే కదా యెహోవా నిన్ను అడిగేది. దీన మనసు కలిగి ప్రవర్తించు, బతిమలాడబాక, దేహి అని చేయబట్టుకోబాక, దండం పెట్టబాకు, అమ్మా తగ్గిండమ్మా, ఫీజు బాబు లేకపోతే కట్టగలేనమ్మా దండం పెట్టబాకు. మా దేవుడు గొప్పవాడు తల్లి. ఒక దైవజనుడుగా నేను వచ్చి అడిగాను, పైసా కూడా తగ్గిన చెప్పి అన్నారు. దేవుని స్తోత్రం, సంతోషంగా వచ్చేసాయి.
ప్రభు గొప్పవాడు. మేడ కట్టాలా, దీని మీద ఇంకా పెద్ద భవనం కట్టాలా, 7 అంతస్తులు మేడ కట్టాలి, ఒక పెద్ద లైబ్రరీ కట్టాలి, టీచర్లందరికీ బ్రహ్మాండమైన టీచర్స్ ఏర్పాటు చేసుకోవాలి, ఇంకా వాళ్ళకి జీతాలు పెంచాలి, కోట్లు కోట్లు సంపాదించుకోవాలని మాట్లాడుతూ ఉంది ఇందాక ఒక ఆమె. హల్లెలూయా అని చెప్పినాను, ఆమె చెప్పినాను వచ్చేసేసి దేవుడు అలాగున నేను దీవించు. కడుదుగానే అంత తొందరపడబాకమ్మ, 3 నెలలే అని అందాం అనుకున్నా కానీ చా మనకు అనవసరం, మనకెందుకు? కట్టుకో, 7 అంతస్తుల మేడ కట్టుకో. దేహి అని చెయ్యి ఎప్పుడు కూడా చేయబట్లే. నా జన్మలో నేను ఎప్పుడు 40 సంవత్సరాల సేవలో దేహి అని చేయబట్లే. వచ్చాను దైవజనుడుగా, 20,000 ఒక్కసారి పెంచితే ఎట్లమ్మా, ఏమైనా తగ్గించారా అని చెప్పి నన్ను అడిగాను. అదే పొరపాటు. నేను ప్రభు దగ్గర క్షమాపణ కోరుకుంటానమ్మా, ఇంటికి వెళ్ళి ఇప్పుడు చర్చిలు ఉండాల్సిన వాడిని ఇక్కడికి వచ్చాను, మీరు పిలిచారు కనుక మీరు కూడా నన్ను క్షమించండి అమ్మా, ఇది నాలుగోసారి మీ దగ్గరకు రావడం మీరు పిలిచారు కనుక అని అన్నాను. నన్ను మన సాక్ష్యం కాపాడుకోకపోతే సమాజంలో మన పనికిరాం. దేవుని బిడ్డ అన్యాయం చేయబడితే అన్యాయం పర్వాలేదు, అన్యాయం జరిగింది, ప్రభానికి స్తోత్రం. ఆశ్చర్యకరుడైన మన దేవుడు. సామెతల గ్రంథంలో 20వ అధ్యాయము 22వ వచనం మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 22వ వచనం.
కీడుకు ప్రతి కీడు చేసుకొనవద్దు,
కీడుకు ప్రతి కీడు ఎవరికి మనం చేయొద్దు,
యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును.
యెహోవా కొరకు కనిపెట్టుకుని ఆయన నిన్ను రక్షిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
రక్షణకర్త మన దేవుడు, రక్షణ అయిన దేవుడు. రక్షణే ఆయనైతే ఇంక నీకు రక్షణకి ఏం తక్కువైతుంది. కీడుకు ప్రతి కీడు మనం చేయొద్దు. చాలామంది కీడు చేస్తారు, మనం చాలామంది కీడు చేస్తూనే ఉన్నారు, నాకు ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నారు. నా కుటుంబం అంతా పతనం అయిపోవాలని ప్రతిరోజు కంకణం కట్టుకొని ఉన్నటువంటి వాళ్ళు కూడా 10 కుటుంబాలు ఉన్నాయి ఇప్పుడు కూడా మాకు. బ్రతికిన నాళ్ళు బ్రతికి ఉన్నతమైనటువంటి మంచి సేవ చేద్దాము, ప్రభు పిలిస్తే వెళ్ళిపోదాం చెప్పి రెడీగా ఉన్నాను. హల్లెలూయా. ఆయన కొరకు మనం కనిపెట్టుకుని ఉంటే ఆయన మనల్ని రక్షించేటువంటి దేవుడు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 23వ వచనం చూసినట్లయితే అక్కడ పరిసయ్యులను శాస్త్రులను ఉద్దేశించి యేసయ్య ఒక శ్రేష్టమైన 23:23 మత్తయి.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టితిరి.
పరిసయ్యులారా, పుదీనాలోను సోపులోను జీలకర్రలోను అన్నింటిలో దశం భాగం ఇస్తున్నారు, బాగానే ఉంది.
వాటిని మానక వీటి చేయవలసి ఉండెను.
ఏటిని మానక దశంభాగం ఇవ్వాల్సిందే, దశంభాగం ఇవ్వద్దని ప్రభు చెప్పాడు క్రొత్త నిబంధనలో? దశంభాగం ఇయ్యాలని ఆడుందండి అని బైబిల్లో కొంతమంది ఎవడన్నా వాడి ఇడొచ్చు వాగ్దా ఏదేదో మాట్లాడుతూ ఉంటారు.
వాటిని మానక వీటిని
దశంభాగం ఇయ్యొద్దని ఉందా? దశంభాగంతో పాటు ఇంకా ఒక 20 రకాలుగా ఇయ్యాలి నువ్వు అని చెప్పిన ఉంది బైబిల్లో, కొత్త నిబంధనలు. ఇవన్నీ తెలియక పాపం కొత్త నిబంధనలు దశంభాగం ఇవ్వమని లేదు కానీ అని ఈడేది పెద్ద భాగ్యం అంతా ఈడికే వాక్యం అంతా బాగా తెలిసినట్టు మాట్లాడతా ఉంటారు. లూకా సువార్త ఒకసారి జ్ఞాపకం చేసుకోండి దేవుని బిడ్డలారా. 11వ అధ్యాయం 42వ వచనం చూడండి. విశ్వాసము, ఈ ప్రేమ, వీటన్నిటి విషయంలో ఏమి తక్కువ లేకుండా ఉంటా ఉండండి. పుదీనాలో ఇచ్చాను దశంభాగం, 4 బస్తాలు బియ్యం, 10, 22 బస్తాలు మాకు వడ్లు అయితే ఒక 2 బస్తాలు చర్చికి పంపించాను. ఇవన్నీ కాదు, కనికరం, న్యాయము, ప్రేమ ఇవి ఉన్నాయా నీకు? అవి చూసుకో అని చెప్పి నన్ను ప్రభు మాట్లాడుతున్నాడు. చదువు నాన్న.
అయ్యో పరిసయ్యులారా,
లూకా సువార్త 11వ అధ్యాయం 42వ వచనం.
మీరు పుదీనా, సదాప మొదలైన ప్రతి కూరలోను 10వ వంతు చెల్లించుచున్నారే గాని న్యాయమును దేవుని ప్రేమను విడిచిపెట్టుచున్నారు.
బాగానే ఇస్తున్నారు, పర్వాలేదు. న్యాయాన్ని, ప్రేమను, దేవుని ప్రేమను విడిచిపెట్టేస్తున్నారు.
విడిచిపెట్టుచున్నారు. వాటిని మానక వీటిని చేయవలసి ఉన్నది.
వాటిని మానక వీటిని చేయాలట? న్యాయము, దేవుని ప్రేమ, వీటన్నిటిని కనికరము, వీటన్నిటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
చేయాలి.
దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రేమ నమ్మకం గల మా తండ్రికి స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. ఈ వాక్యం మా హృదయాలలో భద్రపరచమని, కుటుంబాన్ని మమ్మల్ని అందరినీ దీవించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం ఇక్కడ ఉన్న మనకందరికీ, లోకములో ఉన్న సకల పరిశుద్ధులకు తోడుగా ఉండి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
సమస్త ఘనత, మహిమ, ప్రభావములు మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు చెందును గాక.
ఆమేన్.
ఆమేన్. అందరికి వందనాలు. ప్రార్థన ప్రార్థన అయిపోయింది.
Praise the Lord.